Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. పెన్షన్లకు సంబంధించి ఒక అదిరిపోయే అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. మన తెలంగాణలో దాదాపు 53,63,6,300 మంది పెన్షనర్లకు దాదాపు ఈరోజు అయితే ఆసరా పెన్షన్ అయితే మరి కాసేపట్లో 4016 రూపాయలు 6016 రూపాయలు అయితే జమ కానున్నాయి. అయితే ఈ రెండు ఉంటేనే కంపల్సరీ జమ చేస్తామని అయితే అధికారికంగా ప్రకటన అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ యొక్క వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. పెరిగిన ఆసరా పెన్షన్లకు సంబంధించి 4016 రూపాయలు 6016 రూపాయలు సంబంధించి గతంలో కేసీఆర్ హయాంలో ఈ యొక్క ఆసరా పెన్షన్ అనేది 2016, అదేవిధంగా 3016 రూపాయలు ఆసరా పెన్షన్ ఇచ్చిన తరుణంలో ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు తన మేనిఫెస్టోలో 4016 రూపాయలు 6016 రూపాయలు ఆసరా పెన్షన్ల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల లోపు ఈ యొక్క ఆసరా పెన్షన్లు పడతాయని అయితే పేర్కొనడం జరిగింది. కానీ రాత్రి 9 గంటల వరకు అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆసరా పెన్షన్ అనేది విడతల వారీగా వారి వారి ఖాతాలో సంబంధించిన అకౌంట్స్ ఉన్న వారికి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆసరా పెన్షన్ అనేది పడతాయని సీఎం గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఒకవేళ మీకు ఆసరా పెన్షన్ సంబంధించి ఏదైనా పడినట్టయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ యొక్క డిస్ట్రిక్ట్స్ అదేవిధంగా మీ యొక్క మండలం అదేవిధంగా మెన్షన్ చేయండి. ఎంతవరకు ఈ యొక్క ఆసరా పెన్షన్ పడినాయి తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి.